ప్రియులారా, ఈరోజు మనందరికీ కావాల్సింది ఏంటంటే దేవుని కనికరం. కృప అనే మాటకు కనికరము లేక దయ అని అర్థం. దేవుని కృపను మనం సంపాదించుకోవాలి, దేవుని దయను సంపాదించుకోవాలి. ఇప్పుడు ఎపఫ్రోదీతు ఏం సంపాదించుకున్నాడయ్యా అంటే దేవుని కృపను సంపాదించుకున్నాడు. ఎలా ఎలా అంటే దైవ సేవకునికి పరిచర్య చేయాలన్న తృష్ణ, దైవ సేవకుని పరిచర్య చేయటానికి తన ప్రాణమును కూడా లెక్క చేయకుండా తన ప్రాణమును పణముగా పెట్టి చావునకు దగ్గరైపోయి చచ్చిపోయినా పర్వాలేదు అనుకుని వచ్చి పరిచర్య చేశాడు. కాబట్టి మనుష్యులు జ్ఞాపకం చేసుకోపోయినా దేవుడు అతన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. ఈరోజు పరిచర్య చేస్తున్న ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ మనుష్యులు నిన్ను ద్వేషించవచ్చు, దూషించవచ్చు, రకరకాలుగా మాట్లాడచ్చు. మాట్లాడతారంటే మాట్లాడతారు. పరిచర్య చేసేటువంటి వ్యక్తులను పరిచర్య చేయనటువంటి వారు హేళన చేసి మాట్లాడుతూ ఉంటారు. అయ్యో బయలుదేరారండి మంచి భక్తులు, వీళ్ళు పరిచర్య చేయాలంట, వీళ్ళు పాడాలంట, వీళ్ళు సువార్త చెప్పాలంట, ఇలా రకరకాలుగా అవమానిస్తూ ఉంటారు, నిందిస్తూ ఉంటారు. మన భక్తిని బట్టి మనల్ని బట్టి రకరకాల మాటలు మాట్లాడుతూ ఉంటారు. వాటేటి నువ్వు లెక్క చేయకూడదు ప్రియులారా. దేవుడిని పిలిచిన పిలుపుకు తగినట్లుగా నువ్వు పరిచర్య చేయాలి. పరిచర్య పిలుపు చేయటం కొరకే యవన కాలములో దేవుడిని పిలిచి ఏర్పరచుకుని ఎన్నుకున్నాడు ప్రియులారా. నీ ద్వారా సంఘాలు కట్టబడితే, నీ సం నీ ద్వారా ఆత్మలు రక్షింపబడితే, నీ ద్వారా ఆత్మలు బలపరచబడితే అదే దేవునికి సంతోషము ప్రియులారా. అదే ప్రభు కోరుకుంటున్నాడు. అయితే ఎపఫ్రోదీతు తన యొక్క ప్రాణాన్ని ఎంత మాత్రం లెక్క చేయకుండా తన ప్రాణాన్ని పణంగా పెట్టి తెగించి పరిచర్య చేయటానికి వచ్చాడు. అందుకే దేవుడు అతనిని జ్ఞాపకం చేసుకున్నాడు. ఈరోజు దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకోవాలంటే మనం కూడా మన ప్రాణాలను తెగించాలి ప్రియులారా. బైబిల్ ఏం చెప్తుందంటే, నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకునివాడు దానిని దక్కించుకుంటాడు, నా నిమిత్తము తన ప్రాణమును దక్కించుకునివాడు దానిని పోగొట్టుకుంటాడు. క్రీస్తు నిమిత్తం ఎంత ప్రయాసపడతావో అది దేవుడు చూస్తాడు. క్రీస్తు నిమిత్తం ఎంత శ్రమ పడతావో అది దేవుడు చూస్తాడు. క్రీస్తు నిమిత్తము ఎంతగా పరుగులు తీస్తావో అది దేవుడు చూస్తాడు ప్రియులరా. క్రీస్తు నిమిత్తం పరిచర్య చేసేటప్పుడు నిందలు వస్తాయి ప్రియులరా. ఏమొస్తాయి చెప్పండి? క్రీస్తు నిమిత్తము పరిచర్య చేసేటప్పుడు నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి, ప్రాణాపాయ పరిస్థితులు ఎదురవుతాయి. ఎపఫ్రోదీతుకి అదే ఎదురయ్యింది ప్రియులారా. వచ్చిందెందుకు? పరిచర్య చేయటానికి. పరిచర్య చేయటానికి వచ్చిన వ్యక్తి మీద కృప కుమ్మరించబడాలి. కానీ ఏం కుమ్మరించబడింది ఇక్కడ? మరణం వచ్చేస్తుంది దగ్గరికి, కాసేపట్లో చనిపోతాడేమన్నట్లు పరిస్థితి ఏర్పడింది ప్రియులారా. నిజమే, పరిచర్య చేసినప్పుడు అనేకమైన అవంతరాలు వస్తాయి.